చుండూరు మండలం ఎడ్లపల్లి గ్రామంలోని ఆలపాటి వెంకట్రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ నందు జాతీయ క్రీడా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ వ్యాయామ ఉపాధ్యాయులు వేమూరి శరత్ బాబును ఘనంగా సత్కరించారు. జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని చుండూరు మండలం ఎడ్లపల్లిలోని ఆలపాటి వెంకట్రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు స్కూల్ ప్రధానోపాధ్యాయులు కుర్రా శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. జాతీయ క్రీడా దినోత్సవం గురించి విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా శ్రద్ధ చూపించాలని వారు తెలియజేశారు. అనంతరం వేమూరి శరత్ బాబును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రావి సాయిబాబు, కె సాంబశివరావు, వెంకటేశ్వరరావు, కె శ్రీనివాసరావులు పాల్గొనగా క్రీడా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ ని డి రాంబాబు చేతుల మీదుగా అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో B V Subbarao, D M Nagaraju, I Samrajyam, Ramadevi, N Prasad Babu, T Srinivas Yadav, D Apparao, G Nageswararao, M Srinivasarao, Indira, Sujatha, Subhasri, Ananthalakshmi, Hima, Ratnakumari, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మాతృభాషా దినోత్సవం, జాతీయ క్రీడా దినోత్సవం నాటికి జరుపుకుంటున్నటువంటి మనందరికీ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ, టీచర్స్కి నా శుభాభినందనలు. ఈ కార్యక్రమం సందర్భంగా మనం ఈ బా ఈ స్కూల్లో ఎనిమిది సంవత్సరాల పాటు పనిచేసి ఎంతోమందిని విద్యార్థులని అథ్లెటిక్స్లో తీర్చిదిద్దినటువంటి మన మాజీ పీఈటీ గారిని, శరత్ బాబు గారిని సన్మానించే కార్యక్రమం పెట్టుకున్నాము. అంద దానికి ఏర్పాట్లు చేసినటువంటి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి నా ధన్యవాదాలు. శరత్ బాబు గారు నాకు గత ప ఎనిమిది సంవత్సరాలుగానే తెలుసు. కాకపోతే ఎనిమిది సంవత్సరాల పాటు ఆయన చది పనిచేసినప్పుడు కష్టపడి పనిచేయడం అనేది నేను చూశాను. పాఠశాల ప్రారంభోత్సవ మార్నింగ్ టైం కాకముందే స్కూల్కి వచ్చేసేసి అందరినీ డిసిప్లిన్ పెడతంలో చాలా ముఖ్య పాత్ర వహించారు. అలాగే సాయంత్రం కూడా అందరూ వెళ్ళిపోయిన తర్వాతే పిల్లలందరిని ఆడిచ్చి వారు వెళ్ళిపోవడం అనేది జరిగింది.
నేను రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేను వరకు ఇక్కడ పనిచేశాను. అయితే ఆ టైంలో శరత్ గారు వేరే చోట ఉన్నారు. నేను వెళ్ళిన తర్వాత రెండు వేల పదిహేడులో వచ్చారు. వారితో కలిసి పనిచేసినట్లయితే ఇంకా బాగుండేది. హెడ్ మాస్టర్కి డ్రిల్ మాస్టర్కి మధ్య కోఆర్డినేషన్ బాగుండాలి. ఒక రకంగా చెప్పాలంటే అర్జునుడికి కృష్ణుడు సారథి. కృష్ణుడు ఏం చెప్పాడంటే, భారతం మీరు ఎవరైనా విన్నట్లయితే ధర్మరాజు ధర్మరాజు అటువైపున దుర్యోధనుడు ఇద్దరు కూడా కృష్ణుడి సహాయం కోసం వస్తారు. నేను ఒక్కడనే ఒకవైపు ఉంటాను, నా సైన్యం అంతా కూడా మరొక వైపున ఉంటుంది, ఏం కావాలో కోరుకోమంటే దుర్యోధనుడు వెంటనే నువ్వు ఒక్కడివే ఉండి నాకేం చేస్తావు?